Mangalagiri main Bazar మిద్దె సెంటర్లోని శ్రీ ప్రపత్తి ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో హనుమత్ జయంతి ఉత్సవాలు అత్యంత వేడుకగా నిర్వహించారు. హనుమత్ జయంతి ఉత్సవాల సందర్భంగా శనివారం స్వామివారి చందన అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీ ప్రపత్తి ఆంజనేయ స్వామిని దర్శించి విశేషార్చనలు, పూజలు తిలకించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. హనుమత్ జయంతి పండుగ సందర్భంగా శ్రీ ప్రపత్తి ఆంజనేయ స్వామి అన్న సమారాధన ట్రస్టు ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి భక్తులకు పెద్ద ఎత్తున అన్న సమారాధన నిర్వహించారు.
శ్రీ ప్రపత్తి ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో ఈ నెల 30వ తేదీ నుండి 1వ తేదీ వరకు ఆంజనేయ స్వామి వారి జయంతోత్సవములు చాలా వైభవంగా జరిగినాయి. మొదటి రోజు విఘ్నేశ్వర పూజ, మండపారాధన, కలశ స్థాపన, అంకురారోపణ కార్యక్రమం, అఖండ దీపారాధన కార్యక్రమం, అలాగే హారతి, మంత్రపుష్ప కార్యక్రమం జరిగింది. మరుసటి రోజు పూర్వాభాద్ర నక్షత్రంతో కూడినటువంటి రోజు కావున ఆ రోజు స్వామివారికి పంచామృత అభిషేకము, పట్టు వస్త్రాలంకరణతో పాటు వివిధ రకాలైన ఫలములతో, పుష్పాలతో పూజా కార్యక్రమం జరిగింది. నాగవల్లి పత్రార్చన కూడా జరిగింది. తీర్థప్రసాద వినియోగం చాలా వైభవంగా జరిగింది. తరువాత వైశాఖ మాస బహుళ దశమి శ్రీ ప్రభుత్వ ఆంజనేయ స్వామి వారికి హనుమత్ జయంతి పర్వదినం సందర్భంగా ప్రత్యేకంగా చందన అలంకారంతో దర్శనమిచ్చారు. ఈ యొక్క చందన అలంకారం యొక్క ఉద్దేశం ఏమిటంటే, మన దేశం కానివ్వండి, మన రాష్ట్రం కానివ్వండి, మన గ్రామం కానివ్వండి, అన్నింటిలో కూడాను ప్రజలందరూ సుఖంగా సుఖ దుఃఖాలతో పాటు అన్ని రకాల ఇబ్బందులు లేకుండా, ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉండాలి, చల్లగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ చందనాలంకారం చేయడం జరిగింది. ఈ యొక్క చందనాలంకారంతో పాటు ఉదయకాలంలోనే జరిగిన పూజా కార్యక్రమాలు, సాయంత్రం జరిగినటువంటి గ్రామోత్సవ కార్యక్రమం చాలా వైభవంగా జరిగింది. అలాగే ఆ తరువాత రోజు అనగా 2వ తారీఖున శ్రీ ప్రభుత్వాంజనేయ స్వామి వారి అన్న సమారాధన కమిటీ ట్రస్ట్ వారు అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ యొక్క అన్న సమారాధన కార్యక్రమం కూడా చాలా దిగ్విజయంగా జరుగుతూ అనుకున్న దానికన్నా ఎక్కువగా భక్తులు హాజరయ్యి ఆంజనేయ స్వామి వారి దివ్య ప్రసాదాన్ని స్వీకరించడం జరిగింది. ఇదంతా కూడా శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థాన కార్యనిర్వహణాధికారి గారు, అలాగే ఆలయ సిబ్బంది గారు, అలాగే అన్నదాన కమిటీ ట్రస్ట్ వారి చొరవతో, వారి ప్రోత్సాహంతో చాలా వైభవంగా జరిగిందని ఈ విధంగా తెలియజేసుకుంటున్నాం.
శ్రీ ప్రపత్తి ఆంజనేయ స్వామి అన్న సమారాధన ట్రస్ట్ వ్యవస్థాపకులు పణిదపు సాంబశివరావు కాగా, చైర్మన్ పణిదపు శ్రీనివాసరావు, అధ్యక్షులు పారేపల్లి దుర్గాప్రసాద్, ఉపాధ్యక్షులు ఉమ్మలేటి శివరాం ప్రసాద్, యలమద్ది వెంకటనారాయణ, ప్రధాన కార్యదర్శి మర్రివాడ రాజశేఖర్, సహాయ కార్యదర్శి భట్టు సాయిబాబు, పణిదపు భానుప్రసాద్, కోశాధికారి నందం శ్రీనివాసరావు, సహాయ కోశాధికారి పణిదపు రమేష్, సమారాధన కమిటీ ఆర్గనైజర్లు, కార్యవర్గ సభ్యులు పెద్ద ఎత్తున నిర్వహించిన అన్న సమారాధన ఏర్పాట్లు పర్యవేక్షించారు. అన్న సమారాధన కార్యక్రమంలో ఆప్కో మాజీ చైర్మన్ గంజి చిరంజీవి, మున్సిపల్ మాజీ chairman Kandru Srinivasarao, Padmashali corporation director Parepalli Vijayalakshmi Ramakrishna దంపతులు, గుంటూరు జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షులు పారేపల్లి మహేష్, బీసీ సంక్షేమ సంఘం నాయకులు, నగర ప్రముఖులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Mangalagiri మిద్ది సెంటర్లో ఉన్న శ్రీ ప్రపత్తి అభయాంజనేయ స్వామి దేవస్థానంలో హనుమాన్ జయంతి సందర్భంగా భారీ ఎత్తున స్వామివారి కార్యక్రమాల్ని కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించుకోవటం గత 13 సంవత్సరాలుగా కమిటీ అధ్యక్షుడిగా పారేపల్లి దుర్గాప్రసాద్, అదేవిధంగా కార్యదర్శిగా పనిదపు శ్రీనివాసరావు, మిగతా సభ్యులందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో శాస్త్రోక్తంగా కార్యక్రమాల్ని, అనేక దైవ కార్యక్రమాల్ని నిర్వహిస్తున్న సంగతి ప్రజలందరికీ తెలిసిందే. నిన్న జరిగిన హనుమాన్ జయంతి సందర్భంగా స్వామివారి ఉదయం అభిషేకం కానుంచి శాస్త్రోక్తంగా కార్యక్రమాలు అన్ని నిర్వహించుకొని ఈరోజు వేలాది మంది భక్తులకి స్వామివారి అన్నప్రసాద కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. దీనికి మంగళగిరి పట్టణంలో ఉన్న అనేక మంది ఆంజనేయ స్వామి భక్తులు, మరి పట్టణ ప్రముఖులు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించారు.
మైక్ అనౌన్స్
అందించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆ హనుమాన్ ఆంజనేయ స్వామి కృపా కటాక్షాలు ఉండాలని, ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంతో ఆనందంగా అష్టైశ్వర్యాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇదే విధంగా రానున్న రోజుల్లో కమిటీ ఆధ్వర్యంతో అనేక దైవ కార్యక్రమాల్ని నిర్విఘ్నంగా ప్రజలందరి సహాయ సహకారాలతో నిర్వహిస్తారని సందర్భంగా తెలియజేస్తారు.
నేను ఉంటా. ఎట్లపల్లి సురేష్ బాబు గారు స్వామివారికి 250 రూపాయలు సమర్పించి ఉన్నారు. దేవాల వెంకటేశ్వర గారు స్వామివారికి 101 రూపాయలు ఇచ్చి ఉన్నారు. మంత్రులు నాగేశ్వరరావు గారు స్వామివారికి 101 రూపాయలు ఇచ్చి ఉన్నారు.
జై శ్రీరామ్. హనుమాన్ జయంతి సందర్భంగా గత 13 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా వేలాది మంది భక్తులతో అన్నదాన కార్యక్రమం చేస్తూ మరి స్వామివారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి దక్కే విధంగా స్వామివారి ఈ సేవా కార్యక్రమానికి ప్రతి ఒక్క భక్తుడు తన వంతు తాను సాయం చేస్తూ మరి
హలో, ప్రపత్తి ఆంజనేయ స్వామి దేవస్థానం వద్ద అన్న సమారాధన కార్యక్రమం జరుగుతున్నది.
ఈ ఉత్సవం, ఈ అన్నదాన కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ కూడా తన వంతు బాధ్యతగా తనది అన్నట్టుగా ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమానికి వేలాది మందితో ఇంత దిగ్విజయంగా జరగడానికి కారణం మన సన్నిధపు శ్రీనివాసరావు గారు, మరి తాడేపల్లి దుర్గాప్రసాద్, మరి నందం శ్రీను, ఈ మిగతా కమిటీ సభ్యులందరూ కూడా చాలా బాగా కష్టపడి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా విజయం సాధించే విధంగా చేసినందుకు వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ స్వామి వారి ఆశీస్సులు ప్రతి ఒక్క భక్తులకి ఉండాలని, అందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
కావున భక్తులందరూ విచ్చేసి ఈ సమారాధన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. హలో, పోగాటి శ్రీనివాసరావు గారు స్వామివారికి అన్న సందర్భంగా 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వంగర కృష్ణ గారు స్వామివారికి ఉత్తరము సమర్పించి అన్నారు. బాబు కొంచెం ఎదర స్థానం ఖాళీగా ఉన్నాయి, కొంచెం వెళ్ళండి బాబు. ఎదర స్థానం ఖాళీగా ఉన్నాయి, కొంచెం వెళ్ళండి.
ప్రపత్తి ఆంజనేయ స్వామి వారి భక్త బృందం మంగళగిరిలో మిద్దె సెంటర్లో వేచేసిన ప్రపత్తి ఆంజనేయ స్వామి వారికి ప్రతి మంగళవారం మేము పూజలు చేస్తాము. ప్రత్యేకంగా హనుమత్ జయంతి రోజున దగ్గరుండి అన్ని పూజలు చేసి ప్రసాదాలు భక్తులు వచ్చిన వాళ్ళందరికీ ఎవరికి మిస్ కావాలని అందరికీ పెట్టామండి. చాలా వరకు భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. మాకెంతో ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరం ఇదే విధంగా జరుపుతామండి మేము. అంకమొండయ్య బస్ సర్వీస్, మంగళగిరి.